శ్రీకాకుళం జిల్లాలో ఓ ఆధ్యాత్మిక చింతనతో అప్పుడు ప్రభుత్వాలు కూడా ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా ఆలవాలనే ఉద్దేశంతో సుమారు 200 పైన బడి ఉన్నటువంటి ఎకరాలు కలిగినటువంటి ఈ మనం చూస్తున్నటువంటి ఈ కొండనైతే ఆధ్యాత్మిక శోభ అలరారే విధంగా అయితే చిన్నజీయర్ స్వామికి అయితే ప్రభుత్వాలు అయితే ఇచ్చినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యం కనుక చూసుకుంటే ఆ ప్రభుత్వాలు ఇచ్చినటువంటి క్రమాన్ని ఉద్దేశిస్తే కనుక ఇది ఇక్కడ VEDIK UNIVERSITY స్థాపించాలన్నది అక్కడ ప్రధానమైనటువంటి ఎజెండా. ఇప్పటి వరకు కూడా 2016 నుంచి నేడు 2026 గడుస్తున్నా సరే ఇక్కడ ఎట్లాంటి వేదం కూడా ఇక్కడ రాలేదనే చెప్పుకోవచ్చు, ఎట్లాంటి వేదఘోష కూడా వినబట్టలేదనే చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి ప్రజాప్రతినిధులు కూడా ఇక్కడ నిరుత్సాహంతోనే ఉన్నారనే చెప్పుకోవచ్చు. ఇది చిన్నజీయర్ స్వామి చేస్తున్నది భూ కుంభకోణం తప్పితే ఎటువంటి వేద విశ్వవిద్యాలయం కూడా ఇక్కడ కన్స్ట్రక్షన్ అవ్వడం లేదనేది ఆయన ప్రధాన ఆరోపణ. ఇక్కడ ప్రస్తుతానికి మనం చిన్నజీయర్ స్వామి ఏదైతే VEDIK UNIVERSITY అని ఆరంభించారో ఆ యూనివర్సిటీ దగ్గరే మనం ఉన్నాము. ఇది సుమారు 200 పైచిలుకు ఉన్నటువంటి ఏరియా ఇది. అయితే దీనికి సంబంధించి ఇక్కడ ఎంపీటీసీ నంబాల రాజశేఖర్ గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు అయితే చర్చిద్దాం. సార్ నమస్తే. ఇప్పుడు ప్రధానంగా మీరు ఆరోపించేది ఏంటంటే చిన్నజీయర్ స్వామి చేస్తున్నది భూ కుంభకోణం, భూ వ్యాపారం అని చెప్పేసి మీరు సంబోధిస్తున్నారు. అసలు నిజంగా చిన్నజీయర్ స్వామి భూ కుంభకోణం ఎందుకు చేయదలుచుకున్నారు? ఇక్కడ VEDIK UNIVERSITY కట్టాలనే సంకల్పంతోనే కదా ఇక్కడ సుమారు 2 కోట్లు, సుమారు 1.5 కోటితో ఆయన కొనుగోలు చేసింది.
2016లో అప్పటి గవర్నమెంట్ ఇక్కడ ఆధ్యాత్మిక కేంద్రము వేద విశ్వవిద్యాలయాన్ని స్థాపిస్తామని చిన్నజీయర్ స్వామి గారు ఒక గవర్నమెంట్కి ఒక అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. అప్లికేషన్ పెట్టుకుంటే దానికి గాను అప్పటి ఉన్నటువంటి గవర్నమెంట్ ఒక VEDIK UNIVERSITY వస్తుంది కదా అన్న ఉద్దేశంతో, సదుద్దేశంతో ఆయనకి 209.84 ఎకరాల భూమి సర్వే నెంబర్ 36లో 1 తర్లిపేట రెవెన్యూ గ్రూప్లో ఇవ్వడం జరిగింది. అయితే అప్పటి నుంచి 2016లో ఎప్పుడైతే ఈయనకి భూమి ఎలకేషన్ చేశారో ఆ భూమి ఎలకేషన్ కూడా ఏంటంటే ప్లెయిన్ ల్యాండ్ ఏమో ఒక 50 ఎకరాలు ఉంది. ఆ 50 ఎకరాలు 1,50,000 రూపాయలు లెక్క. ఇంకా రిమైనింగ్ ల్యాండ్ ఏదైతే 159 ఎకరాలు ఉందో అది కేవలం 50,000 రూపాయల లెక్క అప్పుడు ఇవ్వడం జరిగింది. మొత్తం కలిపి ఓవరాల్గా చూసుకుంటే 1,50,00,000 రూపాయలకి 209.84 ఎకరాల భూమిని కూడా ఆయనకి ఇవ్వడం జరిగింది. అయితే 209.8 ఎకరాల భూమిలోని 2016 నుంచి నేటికి 2026 సంవత్సరం, ఇది 10 సంవత్సరాలు సుమారు కావస్తూ ఉంది. ఈ 10 సంవత్సరాల కాలంలో కనీసం అంటే కనీసం ఎక్కడ వేసిన గొంగలు అక్కడలాగానే ఏ రకంగా అయితే భూమిని వాళ్ళకి అప్పగించారో అదే రకంగా భూమి అక్కడ ఉంది. అక్కడ అంతకుముందు దీని మీద సోషల్ ఫారెస్ట్ ఉండేది. 42 హెక్టార్లు జీడి తోట ఇక్కడ దీని మీద ఉండేది. ఎవ్రీ ఇయర్ జీడి తోటకి గవర్నమెంట్కి వచ్చేసరికి ఒక 10 లక్షలు, 9 లక్షలు, 8 లక్షలు అప్పుడు ఉన్నటువంటి ఆక్షన్స్ దాని ప్రకారం వచ్చే ప్రతి సంవత్సరం కూడా గవర్నమెంట్కి ఇన్కమ్ అనేది వచ్చేది. ఇప్పుడు ఆ జీడి తోటను పూర్తిగా రప్చర్ చేసేసి ఆ కంప్లీట్గా జీడి తోట కూడా లేకుండా గవర్నమెంట్ ఇన్కమ్ కూడా తీసి పడేశారు. అది తీసేసి ఇప్పుడు కేవలం ఈయనకి మరి ఎందుకు అవసరమో నాకైతే అర్థం కావట్లేదు. ఇక్కడ కంప్లీట్గా ఒక వేదిక యూనివర్సిటీ కడతానని ఉద్దేశంతో గవర్నమెంట్ దగ్గర అయితే తీసుకున్నారు, కానీ యూనివర్సిటీ లేదు కదా, ఇక్కడ ఏమీ జరగట్లేదు, పనులు అయితే జరగట్లేదు. చుట్టూ ఆయన ఏదైతే ఉందో ఆ చుట్టూ కాంపౌండ్ వాళ్ళు మాత్రం నిర్మించుకోగలిగినాడు. కాంపౌండ్ వాళ్ళు నిర్మించేసి ఆ కొండ మీదకి ఏ ఇతర గ్రామస్తులు కానీ, ఇంకా ఈ కొండ చుట్టూ ఈ 14 గ్రామాల్లో ఉన్నటువంటి యాదవులు, మిగిలినటువంటి రైతులు అందరూ వర్షాకాలం వచ్చేసరికి పంట పొలాలు ఉంటాయి. ఆ తాలూకా రైతుల యొక్క పాడి పశువులు కానీ, ఈ యాదవుల యొక్క గొర్రెలు మేకలు కానీ కంప్లీట్గా ఈ 14 గ్రామస్తుల యొక్క ప్రజలు దీని మీద బతికేవారు జీవన విధానం. ఇప్పుడు వాటిని కూడా చుట్టూ గోడ కట్టేసి వాళ్ళ జీవన విధానం వాళ్ళ పొట్టను కూడా కొట్టేసే పరిస్థితి ఈరోజు తీసుకొచ్చాడు. అదేవిధంగా చుట్టూ ఉన్నటువంటి ఏవైతే వాటర్ బాడీస్ ఉన్నాయి కంప్లీట్గా దీనికి 210 ఎకరాలకి చుట్టూ ఇటుపక్క తర్లిపేటకి, ఇటుపక్క నారాయణపురంకి, ఇటుపక్క జియ్యనపేటకి, ఇటుపక్క చలమపేటకి అన్నిటికీ చుట్టూ ఉన్నటువంటి వాటర్ బాడీస్ని కంప్లీట్గా రప్చర్ చేసేసి వాటర్ బాడీ అనేది కంప్లీట్గా లేకుండా బయటికి నీటి చుక్క ఒక్క చుక్క కూడా బయటికి వెళ్లకుండా చేసేసి అరెస్ట్ చేసి పడేశారు కంప్లీట్గా. అది వైలేషన్ చేశారు. తర్వాత దీనికి వితిన్ స్పాన్ ఆఫ్ 3 ఇయర్స్లో దీన్ని డెవలప్ చేసేసి ఇక్కడ మేము యూనివర్సిటీ కట్టి ఇక్కడ అన్ఎంప్లాయ్మెంట్ను కలిపి అన్ఎంప్లాయ్మెంట్ ఎవరైతే ఇక్కడ ఉన్నారో ఈ లోకల్లో ఉన్నారో ఆ అన్ఎంప్లాయ్మెంట్ని అందరినీ తీసుకుంటాం, వారికి ఎంప్లాయ్మెంట్ కల్పిస్తామని చెప్పారు. సో ఆ ఉద్దేశంతో చెప్పారు. అక్కడ కనీసం అంటే కనీసం ఇప్పుడు నేటి 10 సంవత్సరాలు అవుతుంది, ఒక్క ఉద్యోగం కూడా ఎంప్లాయ్మెంట్ కల్పించే పరిస్థితి లేదు. ఇందులో ఉద్యోగ ఎంప్లాయ్మెంట్ లేదు. ఇక్కడ కనీసం చూస్తే చుట్టుపక్కల గ్రామస్తులు ఎక్కడున్నారో అక్కడే ఉన్నారు. ఎంప్లాయ్మెంట్ అనేది పూర్తి నిర్వీర్యం అయిపోయింది అనమాట. మరి ఎంప్లాయ్మెంట్ లేదు, ఏమీ లేదు. ఈ 210 ఎకరాల భూమిని నువ్వు తీసుకొని దారదత్తం చేసేసి ఇంతవరకు ఒక కనీసం అంటే కనీసం ఒక ఉపయోగం లేకుండా నీ చేతుల్లో పెట్టుకొని ప్రభుత్వ భూమిని ఇష్టానుసారంగా చేసుకుంటున్నావు. ఇప్పుడు రిచ్ ఫారెస్ట్ దీని మీద ఉండేది, రిచ్ ఫారెస్ట్ కంప్లీట్గా లేకుండా ఫారెస్ట్ మొత్తం తొలగించారు. మీ యొక్క అవసరాలకి ఏదైతే ఉందో మీ అవసరాలకి మాత్రమే వాడుకుంటున్నారు.
సార్, ఇప్పుడు చూస్తే గనక ఇదే కొండకు సంబంధించి ఇదే కొండపైన కొంతమంది పేదలకు కూడా ఇళ్ళు అప్పుడు గతంలో మంజూరు చేశారు. అది కూడా మళ్ళీ తిరిగి తీసుకున్నటువంటి ప్రక్రియ. మళ్ళీ అటువంటి పేదలకు ఏమన్నా పట్టాలు ఏమన్నా ప్రభుత్వాలు ఇచ్చారా, లేకపోతే ఈయన స్వలాభాలకి పేదలు కూడా బలైపోయారంటారా?
చెప్తాను. అప్పుడు గతంలో పేదలకి ఇక్కడ హౌసింగ్ పట్టాలనేది సర్వే నెంబర్ 36(1లో ఇవ్వడం జరిగింది. ఎప్పుడైతే ఈయనకి కొండ ఇచ్చేసిన తర్వాత వాళ్ళ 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 పట్టాల మీద కూడా ఈయన కోర్టుకు వెళ్ళి ఆ పట్టాలను క్యాన్సిల్ చేశాడు. అంటే వాళ్ళు దీన్ని ఈ ల్యాండ్ ఇప్పుడు పట్టాలు ఇచ్చి గవర్నమెంట్ ఏవైతే ఈ పేదలకు ఇచ్చినటువంటి పట్టాలు ఉందో ఆ ఎల్పిఎం అనేది 1854, 1855 ఎల్పిఎం సర్వే ఎల్పిఎమ్స్ సెపరేట్ అనమాట. ఈయనకి ఇచ్చింది 348 ఎల్పిఎం. 348 ఎల్పిఎంలో కంప్లీట్గా 210 ఎకరాల భూమి ఈయన ఎల్పిఎంలో ఉంది. ఈ 348 ఎల్పిఎంలో వాళ్ళకి ఇచ్చింది 1854 ఎల్పిఎంలో పట్టాలు ఇచ్చారు. కానీ వాళ్ళ పట్టాలకు వాళ్ళ ఎల్పిఎంను కూడా ఈయన దురాక్రమణ చేసేసి చుట్టూ గోడ కట్టేసే కార్యక్రమం చేశాడు. అటు దాన్ని ఎవరైనా అడ్డుకుంటే మీ అంతు తెలుస్తాం, మీ అంతు చూస్తామని చెప్పి హెచ్చరించి బెదిరిస్తున్నారు. కావాలంటే దీనికి కావాలంటే నేను ఎక్కడికైనా దీనికి దేనికైనా సిద్ధం. కలెక్టర్ గారికి రమ్మనండి, ఆర్డీఓ గారికి రమ్మనండి. ఈయన దౌర్జన్యం చేసి ఆక్రమించినటువంటి ఆ ఎల్పిఎంలు ఆయనకి ఇచ్చింది కాకుండా వేరే ఎల్పిఎంని ఎక్కడ ఈయన దౌర్జన్యం చేశాడు నేను నిరూపిస్తాను. నేను నిరూపించలేనప్పుడు దేని శిక్షకైనా నేను రెడీగా ఉంటాను. అదే ఇప్పుడు అదే కన్ఫామ్గా ఆ ఎల్పిఎంలు ఏవైతే ఎల్పిఎంలు ఉన్నాయో ఆ 1854 1855లో ఈయన ఆక్యుపేషన్ చేశాడు అని వాళ్ళు కన్ఫర్మ్ చేస్తే వాళ్ళకి వెంటనే ఆయన మీద తగినటువంటి చర్యలు ప్రభుత్వానికి తీసుకోమని నేను ఈ రకంగా మీ ద్వారా కోరుకుంటున్నాను.
అదేవిధంగా చూసుకుంటే వేదిక్ యూనివర్సిటీ అనేది కొంతమంది వేద పండితులను తయారు చేసే క్రమంగా చూసుకోవచ్చు. ఇప్పటి వరకు కూడా దీని మీద అంటే ఈ 2016 నుంచి ఇప్పటి వరకు కూడా చూసుకుంటే ఎట్లాంటి కార్యాచరణ జరిగింది అంటే మీరు యాజ్ ఏ ఎంపీటీసీగా ఉన్నారు, ఇక్కడ ఎటువంటి కార్యాచరణ జరిగింది? ఇది ప్రజలకి ఏమైనా ఉపయోగమా, వాళ్ళకు ఉపయోగం అంటారా?
ఇది ప్రజలకైతే ఏ మాత్రం కూడా ఉపయోగం లేదు. ఇది కేవలము వారి లబ్ధి స్వలబ్ధి కోసం మాత్రం ఇక్కడ చేస్తున్నారు. కానీ ఇక్కడ ఈ 10 సంవత్సరాల్లో ఇక్కడ ఏ ప్రజలకు ఉపయోగపడిందో వాళ్ళకి చెప్పమనండి. ఇక్కడ చుట్టుపక్కల గ్రామస్తులు ఉన్నారు, ఆ గ్రామస్తులు మీరు ఎంక్వైరీ చేయండి, ఎవరికైనా ఈ ఉపయోగపడిందా? పోనీ ఈ గ్రామస్తులు కాదు, సొసైటీకి, ఈ సొసైటీకి ఎవరికైనా ఉపయోగపడిందో అడగండి. ఎంటైర్ ఇప్పుడు మన స్టేట్లో ఎవరికైనా ఉపయోగపడిందేమో అని అడగండి. ఆయన ఒక్కడికి లబ్ధి తప్పితే ఆ పీఠానికి లబ్ధి తప్పితే ఇంకెవ్వరికి ఏ ఒక్క వ్యక్తికి కూడా దీని ద్వారా ఈ 10 సంవత్సరాలు ఎవరికి లబ్ధి జరగలేదు సరికోదా. పైపెచ్చు ఇక్కడ ఉన్నటువంటి రైతులకి ఏదైతే ఉందో రైతులకు అన్యాయమై జరిగింది.
అదేవిధంగా చూసుకుంటే హైదరాబాద్ ముచ్చింతల ఏరియాలో ఆయన చాలా వరకు కూడా అభివృద్ధి బాటలకు ఆయన అయితే అడుగులు వేసినటువంటి క్రమం. అక్కడ ఒక ముచ్చింతల ఏరియాలో ఒక అంటే ఏదైతే రామానుజాచార్య ఉన్నారో ఆయన శంకరాచార్య తాలూకా విగ్రహాన్ని కూడా చాలా డెవలప్ చేసి అక్కడ ఒక అసెట్ని అనేది క్రియేట్ చేశారు. అదేవిధంగా ఇక్కడ ఆయన క్రియేట్ చేస్తాము అనే కదా తీసుకుంది. ఇక్కడ కూడా అదేవిధంగా వేదిక్ యూనివర్సిటీ తయారు చేస్తాము, వేద పాఠశాలలు చేస్తాము. ఇక్కడ వేద పాఠశాల ఇక్కడ అంటే వేద పాఠశాల అయిన తర్వాత నలుగురికి అది ఉపయోగపడుతుందనే ధోరణితో ఆయన తీసుకున్నారు. మరి దీన్ని ఏ విధంగా చూడాలి?
మరి 2016లో ఎలకేట్ అయ్యింది, ఆయనకి ఇచ్చారు ల్యాండ్ 209.84 ఎకరాల భూమిని ఆయనకి ఇచ్చారు. ఇప్పుడు చూస్తే ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది. దీనికి government within span of 3 yearsలో 350 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసి ఇక్కడ మేము యూటిలైజ్ తీసుకొస్తాము. ఆ utilise certificates every year 31 మార్చికి కలెక్టర్ గారికి సబ్మిట్ చేస్తాం, శ్రీకాకుళం కలెక్టర్ గారు శ్రీకాకుళం గారికి సబ్మిట్ చేస్తామని చెప్పేసి టర్మ్స్ అండ్ కండిషన్స్లో ఉంది. మరి ఏ యూటిలైజ్ సర్టిఫికేట్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి సబ్మిట్ చేశారు? నేను ఆర్టీఐలు అడిగాను. అడిగినప్పుడు ఒక్క యూటిలైజ్ సర్టిఫికేట్ ఇప్పుడు స్టిల్ డేట్ ఒక యూటిలైజ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయలేదు. ఈ 10 సంవత్సరాల్లో 350 కోట్లు ఖర్చు కాదు కదా, కోటి రూపాయలు ఖర్చు పెట్టలేదు ఇక్కడ.
మరి వీళ్ళు ఏ రకంగా డెవలప్ చేస్తారని వీళ్ళు నమ్ముతాం మనం? 10 సంవత్సరాలు అయింది విదిన్ స్పాన్ ఆఫ్ ఒక మనిషికి ఈ రోజుల్లో ఉన్నటువంటి కనీసం అంటే కనీసం ఒక 60, 70, 80 సంవత్సరాలు బతకడం కష్టం. నీకు ఇచ్చినటువంటి 10 సంవత్సరాలు అయిపోయింది ఆల్రెడీ. ఇంకేముంటుంది? నువ్వు ఇంకెప్పుడు నువ్వు డెవలప్ చేస్తావు? ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులకి 210 ఎకరాల్లో 210 ఎకరాలు పట్టాలు ఇస్తే, పేదల పట్టాలు ఇస్తే ఆ 210 కుటుంబాలు బతుకున్నాం. లేనప్పుడు ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులకు 20 మందికి మనిషికి 10 ఎకరాలు చెప్పున్న నిరుద్యోగులకి ఉన్నటువంటి ఇప్పుడు ఏదైతే గవర్నమెంట్ రేట్ ఇచ్చిందో అంతకంటే మరో అంతకు రెండంతల రేటు తీసుకొని ఒక నిరుద్యోగులకు కానీ మీరు ఇస్తే, ఇక్కడ ఇండస్ట్రీస్ నిరుద్యోగులు కల్పించుకుంటే ఒక 210 ఎకరాల్లో 20 మందికి ఇస్తే ఒక 20 ఇండస్ట్రీస్ వస్తే 20 ఇంటూ ఒక 50 మందికి ఒక్కొక్క ఇండస్ట్రీలో అవకాశం కానీ కల్పిస్తే ఒక 1000 మందికి జీవనోపాధి కల్పించడం, ఒక 1000 మందికి ఎంప్లాయ్మెంట్ కల్పించే పరిస్థితి ఏర్పడి ఉండేది. మరి ఈ పాటికి అవన్నీ జరిగి ఉండేవి. ఒక 20 మందికి నువ్వు ఒక అంటే మనం గవర్నమెంట్ ల్యాండ్ 10 ఎకరాలు చొప్పున ఇస్తే ఒక 20 మంది కాకపోతే అందులో 10 మంది కట్టున్నా ఒక 500 మంది ఎంప్లాయ్మెంట్ అనేది ఇప్పుడు స్టిల్ డేట్ అయిపోయి ఉండేది. కానీ అదేమీ లేదు, కంప్లీట్గా జీరో. ఇప్పుడు చూస్తే జీరో పొజిషన్లో ఉంది. మరి ఏ రకంగా మనం అర్థం చేసుకోవాలి ఆయన డెవలప్ చేస్తాడని?
అంటే ఇప్పుడు యాజ్ ఏ ఎంపీటీసీగా మీరు ప్రజాప్రతినిధిగా అధికారులను ఎప్పుడన్నా నిలదీశారా? అదేవిధంగా ఎప్పుడన్నా చిన్నజీయర్ స్వామి ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటి మీరు డెవలప్ చేస్తానన్న ప్రక్రియ ఏంటి, మీరు చేస్తున్నది ఏంటి అని చెప్పేసి ఎప్పుడన్నా అధికారులను కానీ చిన్నజీయర్ స్వామిని కానీ మీరు కానీ మీ తాలూకా ఏదైతే స్థానికులు కానీ ప్రశ్నించిన సందర్భం ఉంటే ఆయన ఏమన్నారు?
గతంలో ఆయన వచ్చినప్పుడు మేము ప్రశ్నించాం, మీరు చేసినటువంటి తప్పులు చేస్తున్నారు, ఇక్కడ ఏవైతే పేదలకు పట్టాలు ఉన్నాయో ఆ పట్టాలను విడిచిపెట్టి మీరు అది వేసుకోండి, ఆ పట్టాలు ఎల్పిఎంలో మీరు రావద్దని చెప్పాము. చెప్పినప్పటికీ కూడా దౌర్జన్యంగా లేసారు. మేము గతంలో ప్రశ్నించడం జరిగింది. ఇదే ప్రశ్నించడం అనేది వీళ్ళు ఎప్పుడైతే ఈయన వినలేదో మళ్ళీ దాన్ని మనం చట్టాన్ని మనం చేతుల్లో తీసుకోకూడదన్న ఉద్దేశంతోనే అధికారులు కూడా ప్రశ్నించడం జరిగింది. అధికారులు కూడా మరి ఏ కోసైనా మరి ఏమవుతుందో కానీ ఆయన మీద చర్యలు అయితే తీసుకోవడం జరగట్లేదు. ఇప్పుడు నేను మొన్న ఎప్పుడైతే ఆర్టీఐ యాక్ట్ వేసానో, పిటిషన్ వేసానో, ఆ పిటిషన్కి స్పందనగా రెవెన్యూ సిబ్బంది తహసీల్దారు కోడబొమ్మల వారు దానికి ఎంక్వైరీ చేయడం జరిగింది. ఎంక్వైరీలో ఆర్ఐ గారు, సర్వేరు, విఆర్ఓ గారు అందరూ వచ్చి ఎంక్వైరీ చేసి ఆ సర్వే రిపోర్టు,
సార్, ఇప్పుడు నెక్స్ట్ సర్వే చేశారు. ఆ సర్వే రిపోర్ట్లో ఏమని మీకు వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు?
అదే ఆ సర్వే రిపోర్ట్ చెప్తున్నాను ఇప్పుడు. ఆ సర్వే రిపోర్ట్ నేను వేసిన పిటిషన్కి వాళ్ళు రిపోర్ట్ చేయడం జరిగింది. ఆ సర్వే రిపోర్ట్లో వీళ్ళు పూర్తిగా ఏ ఒకటి 210 ఎకరాల్లో 2 ఎకరాలు మాత్రమే వీళ్ళు టెంపరీ షెడ్స్, వుడెన్ షెడ్స్ వేసినట్టు, ఆ టెంపరీ వుడెన్ షెడ్స్ ద్వారా వాళ్ళ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్టు 2 ఎకరాల్లో మాత్రమే ఉంది అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. మిగిలినంతా యూటిలైజ్ చేయలేదు ల్యాండ్ అని చెప్పేసి వాళ్ళ సర్వే రిపోర్ట్లో ఇవ్వడం జరిగింది. అట్ the same time వాళ్ళు ఏవైతే టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్నీ ఉన్నాయో ఆల్ టర్మ్స్ అండ్ కండిషన్స్ని వీళ్ళు వైలేట్ చేశారని చెప్పేసి ఆ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆ రిపోర్టు తహసీల్దార్ గారేమో ఆర్డీఓ గారికి, ఆర్డీఓ గారి ద్వారా కలెక్టర్ గారికి పంపించడం జరిగింది. ఇప్పుడు కలెక్టర్ గారి చేతుల్లో అది తుది ఫైనల్గా ఉంది. వాళ్ళు ఇచ్చినటువంటి at the time of land allocation టైంలోని టర్మ్స్ అండ్ కండిషన్స్లో వీళ్ళు ఈ టర్మ్స్ అండ్ కండిషన్స్ వైలేషన్ చేస్తే వెంటనే దాన్ని రద్దుపరిచే హక్కు కలెక్టర్కి ఉందని చెప్పేసి అందులో టర్మ్స్ క్లియర్గా ఉంది. దానికి అనుకూలంగా వీళ్ళు అన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ను వైలేట్ చేశారు కాబట్టి వైలేట్ చేసినట్టు రెవెన్యూ డిపార్ట్మెంటు కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. కాబట్టి కలెక్టర్ గారు వెంటనే స్పందించి దీన్ని వెంటనే రద్దుపరిచి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు అందరికీ ఉపయోగపడే విధంగా దీన్ని తీర్చిదిద్దాలని మేము మా మనసావాచ కర్మ కోరుకుంటున్నాం.
వేదిక యూనివర్సిటీని కట్టబెట్టే ముందు గవర్నమెంట్ ఎటువంటి ప్రతిపాదన చేసి ఆయనకి అందించింది ఈ ప్రాజెక్టుని తీర్చిదిద్దమని? అంటే ఏ టర్మ్స్ ఆఫ్ కండిషన్స్లో అండ్ ఎన్ని సంవత్సరాల్లో పూర్తి చేసి ఇది పెట్టాలని చెప్పేసి టర్మ్స్ అండ్ కండిషన్స్ ఎలకేషన్ చేసింది. దానికి వీళ్ళు సరిపడా న్యాయం చేశారా, చేయలేదా?
వీళ్ళు సరిపడే న్యాయం చేయలేదు. గవర్నమెంట్ సదుద్దేశంతోనే వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఆ 210 ఎకరాల భూమి కూడా మీరు వేదిక్ యూనివర్సిటీని విత్ ఇన్ స్పాన్ ఆఫ్ 3 ఇయర్స్లో 350 కోట్లు ఖర్చు పెట్టి చేస్తాము అని అంటేనే గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. వీళ్ళు 3 సంవత్సరాలు కాదు కదా, నేటికి 10 సంవత్సరాలు అవుతుంది. 3 కోట్లకు 1 కోటి రూపాయలు కూడా ఖర్చు పెట్టలేదు. వేదిక్ యూనివర్సిటీ కడతామన్నారు, తర్వాత ఆయుర్వేద ఆసుపత్రి కడతామన్నారు, ఇక్కడ మీద లక్ష్మీనరసింహస్వామి పెద్ద టెంపుల్ కడతామని చెప్పారు. ఇవి ఏవి ఇవన్నీ టర్మ్స్ అండ్ కండిషన్స్ గవర్నమెంట్ ఇవన్నీ ఈ 3 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాల లోపే చేస్తామని చెప్తే ఏవి చేయలేదు, చెందలేదు. కాబట్టి గవర్నమెంట్ ఏవైతే ఇచ్చిందో ఆ సదుద్దేశంతో ఇచ్చింది, దాన్ని వీళ్ళు దుర్వినియోగపరిచారు. వీళ్ళకి వేరే ఉద్దేశం ఉంది. ఇక్కడ ల్యాండ్ అని ఇక్కడే కాదు, నాకు తర్వాత తెలిసింది రాష్ట్రంలో చాలా దగ్గర వీళ్ళకి ల్యాండ్స్ అనేవి తీసుకుంటున్నారు ఒక దీని పేరు చెప్పేసి ట్రస్ట్ పేరు చెప్పుకొని, కానీ ఎక్కడా ల్యాండ్ని డెవలప్ చేసే ప్రక్రియ అయితే ఎక్కడా జరగలేదనే నాకు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసినటువంటి సమాచారం.
ఫైనల్గా ఈ ల్యాండ్ ఇష్యూ మీద మీరు ఎటువంటి పోరాటం చేస్తారు? అధికారులకి ఏమని హెచ్చరిక జారీ చేస్తారు మీరు?
దీన్ని వీలైనంత తొందరగా, ఇప్పటికే చాలా కాలయాపన జరిగింది, వీలైనంత తొందరగా ఇప్పుడు ఏదైతే రిపోర్ట్స్ వెళ్ళాయో ఆ రిపోర్ట్స్ని వెంటనే మీరు పరిగణలోకి తీసుకొని తక్షణమే దీన్ని రద్దుపరిచే విధంగా మీరు కలెక్టర్ గారు చర్యలు తీసుకోవాలి. మీరు మీ రిపోర్ట్ని తీసుకొని మంత్రి గారి దృష్టిలో పెట్టండి. కలెక్టర్ గారు మీరు మంత్రి గారి దృష్టిలో పెట్టుకుంటే మంత్రి గారు సానుకూలంగా స్పందిస్తారు. స్పందించి ఇక్కడ ఉన్నటువంటి ఈ 14 గ్రామస్తుల యొక్క ప్రజలకి ఆశాజనకంగా మంచి జరిగే విధంగా ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం మంచి నిర్ణయం తీసుకుంటుందని నేను ఏకీభవిస్తున్నాను.
సో ఇది చూసుకుంటే కనుక ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ కొండ ఏదైతే ఉందో ఇది సుమారుగా 210 ఎకరాలు. ఈ 210 ఎకరాలు కూడా 2016లో త్రిదండి చిన్నజీయర్ స్వామి ట్రస్ట్ ఏదైతే ఉందో ఆ ట్రస్ట్ ద్వారా వీళ్ళు కొనుగోలు చేశారు. ఇది సుమారు 1,50,00,000 పైబడి ఇది కొనుగోలు చేసినటువంటి ప్రక్రియ. ఈ కొనుగోలు నేపథ్యంలో అయితే ప్రభుత్వం అయితే కొన్ని నియమాలు పెట్టింది. సుమారు 300 కోట్లు దీని మీద వెచ్చించి, దీని 350 కోట్లు వెచ్చించి దీనిపైన వేదిక్ యూనివర్సిటీ ఇక్కడ కట్టాలి. అదేవిధంగా ఇక్కడ ఒక లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్తో పాటు ఇక్కడ social forest, rich forest develop చేసి ఇక్కడ ఏదైతే వాటర్ బాడీస్ ఉంటాయో ఆ వాటర్ బాడీస్ని ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా చేయాలన్నది ప్రభుత్వ ధ్యేయం. ఈ ధ్యేయం ఉద్దేశించి కూడా ఒక ఆధ్యాత్మిక ఆలవాలు ఉంటుందనే నెపంతో అయితే ప్రభుత్వం అప్పుడు ఈ కొండని చిన్నజీయర్ స్వామికి కట్టబెట్టింది. అయితే నేటికి ఇప్పుడు 2026, నేటికి 10 సంవత్సరాలు గడుస్తున్నా సరే ఆ ప్రభుత్వం పెట్టినటువంటి గడువును వీళ్ళు అతిక్రమించినటువంటి ఛాయలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఏదైతే 3 సంవత్సరాల్లో కంప్లీట్ చేయాల్సినటువంటి ప్రక్రియ ఇప్పటివరకు కూడా కంప్లీట్ చేయకపోవడంతో కూడా స్థానికుల్లో అయితే కలవరపాటుకు కూడా చెందుతున్నటువంటి ప్రక్రియగా మనం చూసుకోవచ్చు. అదేవిధంగా కూడా చూసుకుంటే కనుక ఈ కొండ అనేది చిన్నజీయర్ స్వామి భూ కుంభకోణం చేయాలనే ఉద్దేశంతోనే ఇది తీసుకున్నారంటూ కూడా ఇక్కడ ఎంపీటీసీ అయితే ఆరోపిస్తున్నటువంటి ప్రక్రియ కూడా మనం గమనించవచ్చు. ఏదైతే LPM 1854 LPM ప్రకారం ఇక్కడ కొంతమందికి పేదలకి పట్టాలు అయితే ఇచ్చారు. ఆయన LPM వేరు అయినప్పటికీ ఈయన కోర్టులోకి వెళ్ళి ఆ పేదలకు కూడా భూమిని రానివ్వకుండా చేశారనేది ఆయన చేస్తున్నటువంటి ప్రధాన ఆరోపణ. ఈ ఆరోపణల నేపథ్యంలో చూసుకుంటే ఇక్కడ 350 కోట్లు ఇన్వెస్ట్ చేయాలి 3 సంవత్సరాల్లో. నేటికి గడిచినటువంటి 10 సంవత్సరాలు గడుస్తున్నా సరే ఇక్కడ ఓన్లీ ఆయన ఆస్తిని పరిరక్షించేందుకు ఒక వాల్ని చుట్టూ కూడా తిప్పారు. అలాగే లోపలగా టెంపరీగా ఏదో ఒక వుడెన్ షెడ్లు వేశారు, అంతే తప్పితే ఇక్కడ ఎటువంటి కార్యాచరణ చేయలేదని చెప్పేసి ఏదైతే MPTC RTI act ద్వారా అడిగినటువంటి సందర్భంలో అధికారులు అయితే ఆయనకి నివేదిక ఇచ్చారు. ఏది ఏమైనా కానీ గవర్నమెంట్ తగ్గ ఏదైతే ఇచ్చిందో నివేదిక, ఆ నివేదిక ప్రకారం వాళ్ళు వెళ్ళని పక్షంలో కలెక్టర్కే ఆల్ రైట్స్ ఉంటాయి, అది పూర్తిగా రెజ్యూమ్ చేసే హక్కు కూడా కలెక్టర్కి ఉంది. ఈ నేపథ్యంలో అయితే కలెక్టర్ అధికారులు అంతా కూడా ప్రభుత్వాలు చర్యలు తీసుకుని ఏదైతే చిన్నజీయర్ స్వామి తీసుకున్నటువంటి ఈ కొండని మళ్ళీ రీబ్యాక్ చేసుకుని సుమారు ఇక్కడ 200 మంది పేదలకు ఇచ్చినా సరే ఇక్కడ పేదలు బతికే వాళ్ళు అంటూ మళ్ళీ ఆ పేదలకే పట్టాలు పంపిణీ చేయాలనేది ప్రధానమైనటువంటి డిమాండ్. ఏది ఏమైనా కానీ ఈ శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాలి మండలం చలమయ్యపేట సమీపంలో ఉన్నటువంటి ఈ కొండ ఇదే ఇప్పుడు చిన్నజీయర్ స్వామి ఆధీనంలో ఉంది. ఈ ఆధీన ప్రక్రియలో కనుక చూసుకుంటే ఇది ఆధ్యాత్మిక ఆలవాలు కింద మార్చే ధోరణిలో అయితే వేదిక్ యూనివర్సిటీ కడతామనే నెపంతో అయితే ఆయన గవర్నమెంట్ నుంచి చేజిక్కించుకున్న తరుణంలో ఇది పూర్తిగా ఇంతవరకు కూడా ఎటువంటి ప్రక్రియ జరగకపోవడం, ఆస్తిని కాపాడుకునే ప్రక్రియ మాత్రమే జరుగుతుంటే దీనిలో అయితే స్థానిక వర్గాలు ఏం చెప్తున్నాయంటే ఇది భూ కుంభకోణం కిందని మనం చూడాలి. ఎందుకంటే ప్రభుత్వాల దగ్గర నుంచి చిన్న త్రిదండి చిన్నజీయర్ స్వామి భూ కుంభకోణం చేస్తున్నారే తప్పితే ఎటువంటి ప్రయోజనం, ప్రజా ప్రయోజనం దీనిలో లేదు. ఆధ్యాత్మిక ఆలవాలు, మానవ సేవే మాధవ సేవ అంటూ కూడా ఆయన చెప్తున్నటువంటి వాదనలు కూడా ఇక్కడ ఏవీ కనబట్టలేదు. పూర్తిగా టెంపరీ షెడ్యూల్తో నిర్మాణం చేసి ఆస్తి చేజిక్కించుకుంటాకే ఈ ప్రక్రియ అన్నట్టుగా కూడా వీళ్ళు ఆరోపణలు గుప్పిస్తున్నారు. ఈ ఆరోపణలకు సమాధానం అయితే త్రిదండి చిన్నజీయర్ స్వామి చెప్పాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. లేని ఎడల అధికారులే దీనిపైన సమాధానం చెప్పాలి, లేకపోతే ప్రభుత్వాలు చెప్పాలి. లేదంటే అంతవరకు కూడా ఇది భూ కుంభకోణం కింద చూడాలి అని అంటున్నారు ఎంపీటీసీ నంబాల రాజశేఖర్, అలాగే స్థానికులు కూడా. So signing off ROWTHULA TV.